నమస్తే, welcome to our channel. నేను మీ అంకిత. Kalki మూవీ వచ్చి దగ్గరగా 1 వీక్ అవబోతుంది. థియేటర్స్ దగ్గర భారీ కలెక్షన్ అయితే రాబడుతుంది ఈ మూవీ. అయితే ప్రభాస్ మూవీస్తో చూసుకుంటే ఆయన తీసిన మూవీస్లో one of the blockbuster and ఎక్కువ కలెక్షన్ చేసింది అంటే బాహుబలి అని చెప్పొచ్చు. సో అయితే Kalki మూవీ బాహుబలిని బీట్ చేస్తున్నా అసలు ప్రభాస్ మూవీస్లో Kalki one of the best అయిపోతుందా లేకపోతే బాహుబలినే ఉండబోతుందా, ఎంత కలెక్ట్ చేయబోతుంది ఈ మూవీ అని, అసలు తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ ఎంత పాపులర్ అయ్యింది, ఎంత కలెక్షన్ రాబట్టబోతుంది ఇంకా అన్న విషయాల్ని నాతో పాటు డిస్కస్ చేయడానికి సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి ఉన్నారు. సో ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ చెప్పండి సార్, అంటే ప్రభాస్ అనగానే తెలుగు ఇండస్ట్రీని ఒక పాన్ ఇండియా లెవెల్కి తీసుకెళ్ళిపోయారు. సో Kalkiతో బాహుబలితో ఒక బ్లాక్ బాస్టర్ అయితే వచ్చేసింది, Kalkiతో ఇంకో రికార్డు సృష్టించబోతుంది తెలుగు ఇండస్ట్రీ. సో అసలు ఎలా ఉండబోతుంది సార్?
సరిగ్గా 1 వీక్ అయిపోయింది నిన్నటితోటి సినిమా వచ్చి Kalki 2898 AD అనేది. సో ముందుగానే ఆ సినిమాకి హైప్ వచ్చింది, ఖచ్చితంగా రికార్డులు క్రియేట్ చేస్తుంది అని చెప్పేసి కూడా అభిప్రాయం వచ్చింది. అయితే రిలీజ్ అయిన తర్వాత దానికి తగ్గట్లుగానే ఆ సినిమా ప్రపంచవ్యాప్తంగా, అంటే ప్రభాస్ ఇమేజ్ అనేది కేవలం తెలుగు ప్రాంతానికి మాత్రమే పరిమితమై లేదు ఈరోజు.
అవును,
ఇంకా నిజం చెప్పాలంటే తెలుగు ప్రాంతాల కంటే కూడా ఎక్కువగా ఉత్తరాది ప్రాంతం అంటే నార్త్ బెల్ట్లో ప్రభాస్ మానియా అనేది మనం ఊహించిన దానికంటే చాలా ఎక్కువగా ఉంది.
ఎక్కువగా
సో గతంలో సాహో అనే సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా చూసాం.
అవును.
తెలుగు ప్రాంతాల్లో కంటే తెలుగులో అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్లాప్ అయిన ఆ సినిమా హిందీలో పెద్ద హిట్ అయింది.
అవును.
So more than 100 crores collect చేసింది, అక్కడ నెట్ కలెక్ట్ చేసింది. సో అట్లాగే ఇప్పుడు Kalki చూసుకుంటే ఆ మానియా, Kalki మానియా ప్రభాస్ యొక్క ఇమేజ్కి మరోసారి అర్థం పట్టిందని చెప్పి చెప్పాలి. ఇది కూడా తెలుగు ప్రాంతాలను ఎట్లయితే ఆ కలెక్షన్స్ వస్తున్నాయో దానికి ఈక్వల్గా లేదంటే ఇంకా కొంచెం ఎక్కువగానే మిగతా ప్రాంతాల్లో ఓవర్సీస్లో కానివ్వండి, అట్లాగే నార్త్లో కానివ్వండి, ఆ రెండు ప్రాంతాలు కనుక కలిపితే తెలుగు ప్రాంతం కంటే ఎక్కువగా ఉండేటట్లుగా కనిపిస్తుంది ప్రజెంట్ ట్రెండ్.
అవును.
సో అట్లా ఇప్పుడు నార్త్ అమెరికాలో అయితే చాలా రికార్డుని ఈ సినిమా కొలగొట్టింది. అది మళ్ళీ నార్త్ అమెరికాలో ఎలా ఉందనేది మనం మాట్లాడుకుందాం.
ఓకే.
సో మిగతా చూసుకుంటే మీరు అడిగారు కదా, ఇది ప్రభాస్ సినిమాల్లో ఏ పొజిషన్లో ఉండబోతుంది అని చెప్పి.
అవును. ఏ పొజిషన్?
ఇప్పటి వరకు ప్రభాస్ సినిమాలకు సంబంధించి ఒక మైల్ స్టోన్గా, ఒక బెంచ్ మార్క్గా నిలిచిన సినిమా ఏదంటే Baahubali 2, Baahubali the conclusion.
yeah!
So ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 1800 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసింది. సో ప్రభాస్ సినిమాల్లో నెంబర్ 1 పొజిషన్లో ఉంది. యాక్చువల్గా మొత్తం ఇండియన్ మూవీస్లోనే సెకండ్ పొజిషన్ అని చెప్పాలి. దీనికంటే ముందు దీనికంటే ఫస్ట్ ప్లేస్లో ఉన్న సినిమా దంగల్, ఆమీర్ ఖాన్ సినిమా.
అవును.
అది 1970 కోట్లు వరల్డ్ వైడ్గా కలెక్ట్ చేసింది అది.
అవును.
ఆ రకంగా చూసుకుంటే ఇప్పుడు సో Kalki అనేది మునుపటి సినిమా ఏదైతే ప్రభాస్ మునుపటి సినిమా సలార్ ఏదైతే ఉందో అది కూడా మోర్ దాన్ 600 క్రోర్స్ వసూలు చేసింది. దాన్ని దాటేసింది నిన్న. సో అది 615 కోట్లు వసూలు చేస్తే ప్రపంచవ్యాప్తంగా మనకు అందినటువంటి సమాచారం ప్రకారం నిన్నటికి సలార్ దాటేసి ఇది 645 కోట్లు పైన వసూలు చేసింది గ్రాస్ కలెక్షన్. సో అంటే నిన్నటికి థర్డ్ పొజిషన్ అనమాట ప్రభాస్ సినిమాల్లో.
ఓకే.
ఫస్ట్ ప్లేస్ బాహుబలి కంక్లూజన్ అయితే సెకండ్ ప్లేస్లో ఉన్నది బాహుబలి, అది 650 కోట్ల రూపాయలు, అంటే first part Baahubali first part.
బాహుబలి. అవును.
So ఈరోజు ఆల్రెడీ మార్నింగ్ షో మ్యాట్నీలకు వచ్చేసినాయి, దాంతోటే ఆల్రెడీ బాహుబలిని కూడా క్రాస్ చేసేసింది.
ఓకే.
సో ఇప్పుడు ఏ రేంజ్లో ఈ సినిమా ఇంకా ముందుకు, ఎందుకంటే ఒక వారం రోజుల్లోనే ఈ స్థాయి విజయం సాధించింది.
అవును.
అంటే ఒక రకంగా చెప్పాలంటే Kalki కూడా ఒక ఆకాశమే హద్దు అన్నట్లుగా ఆ కలెక్షన్స్ దూసుకు వెళుతూ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఈ సినిమా రైట్స్ 370 కోట్ల రూపాయలకి అమ్మారు ప్రొడ్యూసర్స్. సో మొత్తం ఓవర్సీస్ కానివ్వండి, నార్త్ కానివ్వండి, ఇక్కడ మన సౌత్ కానివ్వండి. సో అందులో ఇప్పటికే 92%, more than 92% recover అయిపోయింది.
More than rate recovery.
ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు వచ్చేటప్పటికి నైజాంలో ఆల్రెడీ రికవర్ అయిపోయింది. అంటే డిస్ట్రిబ్యూటర్లు ఏవైతే అమౌంట్ పెట్టారో దాని మీద ఆ డబ్బు వచ్చేసింది. ఇప్పుడు ఓవర్ఫ్లో నడుస్తుంది తెలంగాణలో, అట్లాగే నార్త్లో ఓవర్ఫ్లో నడుస్తూ ఉంది, ఓవర్సీస్ ఓవర్ఫ్లో నడుస్తూ ఉంది, కేరళ ఓవర్ఫ్లో నడుస్తుంది, ఇంకా కర్ణాటక, తమిళనాడు, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆంధ్ర, రాయలసీమ వీటిల్లో ఇంకా బ్రేక్ ఈవెన్ కావాలి.
వచ్చేసింది. ఓకే.
సో అది కూడా అయితే ఇంకా కంప్లీట్ హిట్ మూవీ అని చెప్పేసి మనం చెప్పచ్చు. బట్ ఏదేమైనా
ఎందుకు మన ఆంధ్రాలోను రాయలసీమలోనే ఎందుకు తక్కువగా ఉందంటారు? ఎందుకంటే మన తెలుగు రాష్ట్రమే కదా, అండ్ మన తెలుగు ఒక బ్లాక్ బాస్టర్ హీరో.
దాని రేటు చాలా ఎక్కువ రేట్లకు అమ్మారు.
ఓకే.
సో దానివల్ల అవి రావాలి.
దానివల్ల ఓకే.
కాకపోతే యాక్చువల్గా తెలంగాణలో 65 కోట్లకు అమ్మితే, వేరే ఆంధ్ర వచ్చేటప్పటికి రాయలసీమ కాకుండా ఒక్క ఓన్లీ మిగతా రిమైనింగ్ ఆంధ్రానే 76 క్రోర్స్కి అమ్మారు. సో అది అందువల్ల అవి రావటం కొంచెం లేట్ అవుతూ ఉంది. బట్ ఎప్పటికైనా వస్తుంది అని చెప్పేసి, అంటే లాంగ్ ఫుల్ రన్ ఏదైతే ఉందో ఆ ఫుల్ రన్లో వచ్చే అవకాశం ఉందని చెప్పేసి సో ఆ డిస్ట్రిబ్యూటర్లు కూడా ఒక ఆశతో ఉన్నారు. చూడాలి. ఈవెన్ సీడెడ్ అయినటువంటి రాయలసీమ ప్రాంతం కూడా దానికి కూడా కొంచెం వెనకబడే ఉందని చెప్పాలి. సో దానికి అమ్మిన దానికి ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు డిస్ట్రిబ్యూటర్లు, దానికి వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి కొంచెం దూరంగానే ఉన్నారు. సో ఈ రెండు ప్రాంతాలు మినహా మిగతా అన్ని చోట్ల కూడా బ్రేక్ ఈవెన్ త్వరలోనే ఈ వారంలో బ్రేక్ ఈవెన్ అయిపోతుంది అని చెప్పేసి ఒక అంచనా అయితే ఉంది.
ఓకే.
బట్ ఇక్కడికి వచ్చేటప్పటికి ఆంధ్ర, రాయలసీమ ఈ రెండు ప్రాంతాలకు వచ్చేటప్పటికి ఇంకొంచెం టైం నెక్స్ట్ వీక్ పడుతుందా లేకపోతే దానికి ఫుల్ రన్ అవసరం అవుతుందా అనేది మనం వెయిట్ చేసి చూడాల్సినటువంటి అవసరం ఉంది. బట్ అక్కడ కూడా ఆంధ్రాలో కూడా కొంచెం నెమ్మదిగానైనా సరే ఆ బ్రేక్ ఈవెన్ అవుతుందని చెప్పేసి ఒక ట్రేడ్ వర్గాలు ఒక ఆశనైతే వ్యక్తం చేస్తూ ఉన్నాయి. చూడాల్సి ఉంది మరి అక్కడ ఎలా ఉంటుంది. అక్కడ కొంచెం నెమ్మదిగానే ఉందని చెప్పాలి. సో బహుశా అంటే ప్రభాస్ని ఎందుకు తక్కువగా ఉందని మీరు అడిగిన దానికి బహుశా ప్రభాస్ ఈ సినిమాలో స్క్రీన్ స్పేస్ అమితాబ్ బచ్చన్, దీపికా పడుకోనే కంటే తక్కువగా ఉండటం వల్ల కావచ్చు, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే అంటే వాళ్ళు మరింత ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఓకే. ప్రభాస్ రోల్.
ఇప్పుడు సలార్ అనే సినిమా చూసుకుంటే ఒక ఎమోషనల్ యాక్షన్ డ్రామా, అందులో ఆ యాక్షన్ థ్రిల్లర్లో ప్రభాస్ ఆ కటౌట్, అతను చేసినటువంటి ఆ ఫైట్స్ ఏవైతే ఉన్నాయో అవి గూస్ బంప్స్ వచ్చేట్లాగా ఉంటాయి.
అవును. అవును.
సో అందుగురించి ఆ తరహా రోల్స్లో ప్రభాస్ని చూడాలనుకుంటారు, బాహుబలి తరహా రోల్లో ప్రభాస్ని చూడాలని అనుకుంటారు.
అవును.
ఈవెన్ సాహో కూడా, సాహోలో కూడా అతను అంటే ఒక యాక్షన్ స్టార్.
అవును.
సో అతన్ని కొంచెం ఈ మూవీలో ఫస్ట్ పార్ట్లో కొంచెం తక్కువగా ఉంది, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్లుగా లేదు అని ఫీల్ అవుతున్నారేమో, అందుగురించే ఆ కలెక్షన్స్ కొంచెం నెమ్మదిగా ఉండయామని చెప్పేసి మనం అనుకోవచ్చు.
తక్కువ చూపించారు. ఓకే సార్, అయితే ఇప్పుడు చూసుకుంటే మనం 1 వీక్కే 645 అబోవ్ కలెక్ట్ చేసింది Kalki మూవీ.
ఎస్,
సో అసలు మీ అంచనా ప్రకారం సార్ ఎంత ఓవరాల్గా ఎంత కలెక్ట్ చేస్తుంది, ఎంత బీట్ చేస్తుంది అనుకుంటున్నారు?
ఇది అంటే రానున్న రోజుల్లో ఖచ్చితంగా బాహుబలి తర్వాత ప్లేస్లోకి, అంటే ఈ రోజుతోటి బాహుబలి దాటేస్తుంది. బాహుబలి 1ని, బాహుబలి the beginning అని ఏదైతే ఉందో ఫస్ట్ పార్ట్, దాన్ని ఈ రోజుతో ఆల్రెడీ దాటేసింది.
ఓకే.
సో ఫ్యూచర్లో 1000 crores క్లబ్లో చేరే అవకాశం అయితే ఉంది 100%. సో ప్రభాస్ ఇప్పటివరకు ఒక్కటే ఉంది, బాహుబలి 2 ఉంది.
బాహుబలి 2.
సో ఈ మూవీ కూడా అట్లా 1000 crores క్లబ్లో చేరి ఆ ఫీట్ సాధించినటువంటి ఏకైక హీరోగా ప్రభాస్ నిలిచే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి.
సార్ నాకు ఇంకొక చిన్న క్వశ్చన్ సార్, ఎందుకు బాహుబలి 2ని బీట్ చేయలేదు అంటున్నారా Kalki?
ఎస్, అంటే బాహుబలి
ఎందుకని అంటే ఏం తక్కువ కనిపిస్తుంది సార్ కంపేర్ టు Baahubali?
ఇక్కడ తక్కువ ఎక్కువ కాదు, Baahubali స్థాయి ఒకటి ఉంటుంది.
Okay. ఓకే.
అంటే బాహుబలి పార్ట్ 1 ఏదైతే ఒక లీడ్ ఇచ్చింది కదా, అందుకని బాహుబలి 2 ఆ రేంజ్కి వెళ్ళింది. ఇప్పుడు Kalki కూడా ఒక లీడ్ ఇచ్చింది నెక్స్ట్ పార్ట్కి.
Part
so Baahubali 1 దాటి బాహుబలి 2 ఎట్లయితే పెద్ద హిట్ అయిపోయిందో, అట్లాగే ఇప్పుడు Kalki పార్ట్ 1 దాటి Kalki 2 కూడా రేపు రాబోయే Kalki 2 మీరు అన్నట్టు బాహుబలి 2ని దాటే అవకాశాలు అయితే అప్పుడు ఉండొచ్చు అనుకుంటున్నాను నేను.
Okay, thank you so much sir.
Thank you.